ఈరోజు నేను మీకు ఒక కూరని చూపిస్తాను. ఇదిగోండి, ఇదే అనమాట. ఆకులు చూసారా ఎలా ఉన్నాయో? ఇది ఏం కూర అనుకుంటున్నారా చాలామంది? నేను కూడా ఇది చూడడం ఇదే అనమాట ఫస్ట్ టైం. నాకు ఎప్పుడో చిన్నప్పుడు నాకు అంతగా తెలియదు, అప్పుడు చూసా, అప్పుడు తిన్నాను ఒకసారి. దీన్ని పొనగంటి కూర అంటారంట. నేను ఇంతవరకు దీన్ని కొనగంటి కూర అనేదాన్ని. ఒకసారి గూగుల్లో కొనగంటి అని కొడితే పొనగంటి కూర అని వచ్చింది. ఓహో, పొనగంటి కొనగంటి చి పొనగంటి కూర అదనమాట. మా దగ్గరకు వచ్చేసరికి కొనగంటి కూర అయింది. సరే, పేరు ఏదైతే ఏం కానీ ఇది ఉంది కదా, ఇది పాలకూర, ఆకుకూర తింటాం కదా, వాటన్నింటికంటే the best అనమాట. నేను కూడా ఇప్పుడే గూగుల్లో సెర్చ్ చేశాను. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అప్పట్లో ఆయుర్వేదిక్ మెడిసిన్గా కూడా దీన్ని సజెస్ట్ చేసేవాళ్ళంట. అంటే ఏదైనా బ్లడ్ ఏదైనా లేకపోయినా, లేకపోతే సరిగ్గా కంటి చూపు కనిపించకపోయినా ఈ కూరని సజెస్ట్ చేసేవాళ్ళంట. దీనిని వర్ష వర్షాకాలం స్టార్టింగ్లో ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ టైంలోనే తింటారు, ఎందుకంటే అప్పుడే ఇంకా ఫ్రెష్గా లేతగా ఉంటుంది కాబట్టి. ఇది మనం ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. పొలాల గట్ల మీద, పొలాల్లోన కూడా దొరుకుతుంది. దీనికోసం మా అమ్మకి అడిగితే చెప్పింది అనమాట. అప్పుడు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి పొలం పనులకి వెళ్ళేవాళ్ళు. ఈ వర్షాకాలంలో వచ్చేటప్పుడు ఈ కూరను, ఇలాంటి కూరలు ఇంకా ఏమేమో ఉన్నాయి, సో ఇటువంటి కూరలను తెచ్చుకొని తినేవాళ్ళంట. సో మళ్ళీ ఈ కూరను చూసాక స్టోరీలన్నీ బయటకు వచ్చాయి. అయితే ఈ కూరను మా పిన్ని తీసుకొచ్చింది. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, లేదంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో మమ్మీ దీన్ని ఏం చేస్తుందో చూడాలి. సో నేనైతే పొలంలో తెచ్చుకున్నది కాబట్టి ఒకటికి పదిసార్లు అనమాట ఇలా నీట్గా నీట్గా చాలాసార్లు కడిగేసాను. వాటర్ చూసారా అలా వైట్గా వచ్చే వరకు అనమాట. ఆకుకూరలు ఏవైనా సరే అన్నిసార్లు కడగాలి, ఎందుకంటే ఆ మట్టిలో ఉంటాయి కాబట్టి. నేను కూడా ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్టు గుర్తు, కానీ దాని టేస్ట్ కానీ ఆకును ఈ ఆకులు అంటే ఇలా ఉంటాయి అని కూడా నేను చూడడము మళ్ళీ ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు గుర్తు పేరైతే కొంచెం గుర్తుంది కానీ ఇదైతే నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు చూశాను, అవునా అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో తినేవాళ్ళం అదా అనేసి ఇప్పుడు అనుకున్నాను. చూసారు కదా, మీకు కూడా ఇది అవైలబుల్గా ఉంటే మీరు కూడా తినండి. మనకు తెలియదు కానీ ప్రకృతి మనకు చాలా ఫ్రీగా ఇస్తుంటుంది. బట్ మనమే కొంచెము బద్ధకంగా అన్నీ కొనుక్కొని ఏవేవో తింటుంటాము. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తిందాము, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. నేనైతే నీట్గా అయితే కడిగేసి మా అమ్మకి ఇచ్చేసాను. దీన్ని ఏం చేస్తుందో చూడాలి. ఆ వీడియో కూడా నేను ఇంకొక షార్ట్లో పెడతాను, ఓకేనా? బాయ్.